Hi friends, ఈరోజు ఆదివారం కదా అని చెప్పేసి ఒక మంచి కంటెంట్ వీడియో తీద్దాం అనుకుంటే మా ఫ్రెండ్స్ అందరూ మేడారం వెళ్ళి కొంతమంది అక్కడే ఉండిపోయారు. అందుకనే నేను మహేష్ కలిసి మా సైడ్ ఉన్న పిల్లలతో పుచ్చకాయల దొంగతనానికి అయితే బయలుదేరాం. బయలుదేరగానే చూడండి, మన పిల్లల చేతిలో వాటర్ బాటిల్స్ ఏదో యుద్ధానికి వెళ్తున్నట్టు ఫుల్గా రెడీ అయిపోయారు. ముందుగా పుచ్చతోట దగ్గరికి వెళ్ళాలంటే మా సైడ్ ఉన్న కరకట్ట దిగి మిరప తోటలు దాటి వెళ్ళాలి. ముందుగా ఆ కట్ట దిగి మిరప తోటలు చూడగానే మాకెంతో సంతోషంగా అనిపించింది. ఆ ప్రకృతి, ఆ లొకేషన్ చూడగానే చిన్నప్పుడు ఇలానే తోటల్లో తిరిగిన రోజులైతే గుర్తుకొచ్చాయి. మొత్తానికి ఈ ఆలోచన ఇచ్చింది మన మహేషే. మన ఛానల్లో అతని నటన కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. పిల్లలైతే మిరపతోటను దాటుకుంటూ ముందుకైతే వెళ్తున్నారు. అలా నడుచుకుంటూ వెళ్తుంటే మన చిన్నోడు ఒకడు బొబ్బరి తోటలోకి దూరిపోయాడు. మిగతా పిల్లలైతే ఓనర్ వస్తున్నాడని భయపెట్టారు. ఆ మాట వినగానే యజమాని ఎక్కడ కొడతాడో అని వాడు ఫుల్ స్పీడ్తో రిటర్న్ అయ్యాడు.
కూరగాయలకు మందు కొట్టిండ్రా సత్తలరా.
అరే నా కొడక, ఓసలి వెళ్ళి నా కొడక, నీ బుద్ధి ఇప్పుడు తెలిసిందిరా.
పక్కనే చూడగానే కొంతమంది బొబ్బరికాయలు కోస్తూ కనబడుతున్నారు. మేమైతే దాని పక్కనుండే నడుచుకుంటూ బయలుదేరాం. ఇంకా కొంచెం ముందుకెళ్ళగానే చూడండి ఫ్రెండ్స్, ఇసుక ఎంత అద్భుతంగా ఉందో, ఒక చిన్న ఎడారిలాగా అనిపిస్తుంది చూడగానే. ఇదే ఇసుకలోంచి కొంచెం ముంగడికి వెళ్ళగానే మేడారం జాతర నుంచి వచ్చే జంపన్న వాగు చివరికి మా ఊరు దాటి రామన్నగూడెం దగ్గరలో ఉన్న గోదావరిలో కలుస్తుంది ఫ్రెండ్స్. ఈసారి జాతర వల్ల వాటర్ ఆఫ్ చేయడంతో మన సైడ్ నీళ్లు రావడం ఆగిపోయాయి. అందుకే వాగు కొంచెం ఖాళీగా ఉంది ఫ్రెండ్స్. మొత్తానికైతే ఇసుకలో నడుచుకుంటూ ఒక ట్రాక్టర్తో పట్టుకొని ఆడుతూ పాడుతూ జోకులు వేసుకుంటూ నడుచుకుంటూ వెళ్తున్నాం ఫ్రెండ్స్. పుచ్చతోట దగ్గరికి వెళ్ళాలంటే దాదాపు పది కిలోమీటర్లు నడవాలి. దూరంగా చెట్లు కనిపిస్తున్నాయిగా ఫ్రెండ్స్, అవి దాటితే డౌన్లో పుచ్చతోట ఉంటుందన్నమాట. మన పిల్లలైతే ఏదో చూసి ఉరుకుతున్నారన్నమాట. అది ఏంట్రా అని చెప్పేసి మేము కూడా వెనకనే నడుచుకుంటూ వెళ్ళాం. దగ్గరికి వెళ్ళేసరికి ఒక పుచ్చకాయ పగిలి ఉంది. మొదట నిరాశ, కానీ దగ్గరగా చూసేవరకు ఎవరో పలక్కొట్టి అక్కడ వదిలేసినట్టుగా కనిపిస్తుంది. చూడండి ఫ్రెండ్స్, మేమైతే మాటల్లో పడి గమనించలేకపోయాం, కానీ దాదాపుగా ఎనిమిది కిలోమీటర్ల దాకా అయితే నడుచుకుంటూ వచ్చాం. మనం నడుచుకుంటూ వచ్చింది కనబడుతుందిగా. మొత్తానికైతే నడుచుకుంటూ నడుచుకుంటూ మనం ఒక గడ్డ దగ్గరికి అయితే వచ్చాం. దీన్ని మా ఊర్లో మద్దెగడ్డ అని అంటారు ఫ్రెండ్స్. ఒకసారిగా గడ్డ మీద పగిలిన పుచ్చకాయలు చూస్తుంటే దగ్గరకు వచ్చామనిపిస్తుంది. ఇంతసేపు నడిచాం కదా, అలసట అంతా పుచ్చకాయలు కనిపించగానే మాయమైపోయింది. ఒకసారి అయితే చూడండి ఫ్రెండ్స్, ఫోన్ అయితే జూమ్ చేస్తే పుచ్చతోట దగ్గరికి అయితే వచ్చామనిపించింది. చివరికైతే నడుచుకుంటూ తోట దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట.
अभी मजा आएगा ना भिड़ो।
ఇంతసేపటి దాకా నడిచేసరికి ఆకలితో ఒక్కసారిగా తోటను చూడగానే తోట వైపు అయితే ఎగబడ్డారు.
అరే ఓనర్ వాళ్ళు వస్తాన్రా.
ప్రాణముల పంచాక్షరితో శివుని పిలుచు సంకల్పమై ముంచుకు వచ్చే మృత్యువు కందని మార్కండేయుడవై
మనోడొచ్చి ఒక్కసారిగా ఓనర్ వస్తున్నాడని చెప్పేసరికి మన పిల్లలైతే భయంతో ఉరుకలు పెట్టారు. ఆ టైంలోనే మన మహేష్ అయితే అందరినీ ఒక చోట కూర్చోబెట్టి ఇలా అడగకుండా కోయడం తప్పు, మనం ముందుగా ఓనర్తో మాట్లాడి తర్వాత కోసుకుందామని చెప్పేసి తోట యజమాని వైపు అయితే బయలుదేరారు. ఇంతలోనే అవతల నుంచి ఒక మనిషి అయితే వస్తున్నాడు. ఓనర్ అయి ఉంటాడు కావచ్చని మనోళ్ళైతే భయంతో టెన్షన్ పడుతున్నారు. కానీ మన మహేష్ అయితే ఓనర్తో మాట్లాడతాను అని చెప్పేసి పిల్లలందరికీ ధైర్యం చెప్పి తీసుకెళ్తున్నాడు. తీరా దగ్గరకు వచ్చి చూసేసరికి ఎవరో కాదు, మా ఇంటి పక్కన బాబాయే. ఒక్కసారిగా మా అందరికీ కొండంత ధైర్యం అయితే వచ్చింది. వెంటనే మన బాబాయ్తో మాట్లాడి తోట యజమానికి అయితే ఫోన్ చేపిద్దామని చెప్పేసి ఫోన్ చేసి అయితే పర్మిషన్ తీసుకున్నాం. ఒక్కసారిగా సరే అన్న మాట వినపడగానే మన పిల్లల ఆనందం అయితే ఆకాశానికి తగిలిందన్నమాట. వెంటనే మనోళ్ళు తల ఒక కాయ అయితే కోస్తున్నారు. ఆ టైంలోనే మన మహేష్ అయితే ఎక్కువ కాయలు కోయడం కరెక్ట్ కాదురా అని చెప్పేసి ఒక నాలుగు కాయలు మాత్రమే కోసుకొని రమ్మని చెప్పాడు. పిల్లలు వెంటనే ఒక నాలుగు కాయలు అయితే పట్టుకొని బయలుదేరారు. ఈ టైంలోనే మన చిన్నోడు కాయను మోయలేక కింద పడిపోయాడు.
ఇదేంట్రా అయితే?
నువ్వు చూడలేదు కదా, కోళ్ళ పందాలు చూసినట్టు చూస్తున్నారన్నా.
మన మహేష్ అయితే చెట్టు కింద బరకం వేసి ముందుగా కాయలు కోయడానికి అయితే రెడీ అయ్యాడు. మన పిల్లలైతే మహేష్ కాయను కోస్తుంటే ఆ కాయనే కాదు మన మహేష్ను కూడా తినేలా కనబడుతున్నారు. మొత్తానికైతే మన మహేష్ కాయని రెండు ముక్కలుగా చేసేసాడు. కాయ చూడగానే నాకైతే ఒక రెండు ముక్కలు లాగించేయాలనిపిస్తుంది. ఆ రెండు ముక్కలు చూసేసరికి పిల్లల్లోనైతే ఆనందం అయితే ఎక్కువైపోయింది.
రావట్లేదే.
ఈ టైంలోనే మన అశోక్ ఒక డైలాగ్ వేశాడు.
బో ఇదేగా బో లాస్ట్ కాయ అయిపోతే ఇంకేం తిండు. ఈ కాయ మొత్తం నేను ఇసుక పడ్డదని ఇంకో కాయ తెస్తున్నా.
What vision, what thought! పిచ్చోలు అయిపోయారు మా టీం అంతా.
మనోడు చెప్పిన ఒక్క మాటకి మూడు కాయలైతే ఎక్స్ట్రాగా వచ్చాయి. అందరం కలిసి అయితే హ్యాపీగా తిన్నాం. ఒక్కసారి పుచ్చముక్కను చూడగానే నడిచిన పది కిలోమీటర్ల దూరం అంతా మాయమైపోయింది. మన పిల్లలైతే మళ్ళీ దొరుకుతుందో లేదో అని చెప్పేసి ఒక్కొక్కడైతే మూడు నాలుగు ముక్కలైతే లాగించారు.
అబ్బా సాయిరామ్.
తిన్న వెంటనే మేమైతే ఇంటి దారి పట్టామన్నమాట. మన చిన్నోడైతే ఇక్కడ తినడం కుదరట్లేదని చెప్పేసి ఒక పుచ్చకాయనైతే టవల్లో కట్టుకుని ఇంటికైతే పట్టుకొని బయలుదేరాడు. ఇలా నడుచుకుంటూ రావడానికైతే ట్రై చేయకండి ఫ్రెండ్స్. పది కిలోమీటర్లు నడిచేసరికి దూల తీరిపోయింది. అంతేకాదు ఫ్రెండ్స్, మాకు బాబాయ్ ఉన్నాడు కాబట్టి సరిపోయింది. లేకుండా ఉండే ఉంటే మా దగ్గర కూడా ఒక కాయకు వచ్చేసి ఎంతో కొంత డబ్బులు తీసుకునేవారు. ఎందుకంటే వాళ్ళు కూడా ఎంతో కష్టపడి పంట పండించుకుంటున్నారు కాబట్టి. ఫ్రెండ్స్, మరి చూశారు కదా మన ఈ పుచ్చకాయలకు వెళ్తే ఏమైందో. ఆదివారం అయితే ఖాళీగా ఉంది కదా అని పుచ్చకాయల ఫన్ వీడియో అయితే మీ ముందుకు వచ్చాం. నెక్స్ట్ సండే అయితే ఒక మంచి కంటెంట్ వీడియో అయితే తీస్తున్నాం అన్నమాట. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఫన్ వీడియోలో కాదు, మన ఛానల్లో మంచి మంచి కంటెంట్ వీడియోలు అయితే ఉంటాయి. ఒకసారి ఛానల్ ఓపెన్ చేసి మిగతా వీడియోస్ అయితే చూడండి, మీకే అర్థమవుతుంది. Okay friends, bye.